ధర్మవరం వన్ టౌన్ లిమిట్స్లో లోనికోట ఏరియాకు చెందినటువంటి కొత్వాల్ నూర్ అహ్మద్, ఇతని వయసు 42 సంవత్సరాలు. ఇతను చికెన్ బిర్యానీ తయారు చేసే హోటల్లో పనిచేస్తున్నాడు.
లైవ్ ఉన్నప్పుడు అర్థం చేసుకోవాలి.
ఇతను బ్యాండ్ ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో సభ్యత్వం కలిగి ఉండి ఆ సమాచారాన్ని ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తూ దాన్ని డౌన్లోడ్ కూడా చేసి బుక్ రూపంలో కూడా రాబడిన సమాచారం మేరకు State Counter Intelligence and local police, Penukonda is IO for this case ఆధ్వర్యంలో హౌస్ సర్చ్ చేసి ఒక సెల్ ఫోన్, రెండు సిమ్ కార్డులు అండ్ ఒక బుక్ 276 పేజెస్లో ఉంది.
నేను కరెక్ట్ ఉంది సార్.
ఆ బుక్లో ఈ నిషేధిత వాట్సాప్ గ్రూపుల్లో వచ్చినటువంటి మెసేజ్లు, ఇన్ఫర్మేషన్ అంతా కూడా డౌన్లోడ్ చేసి దాన్ని ప్రచురించడం జరిగింది. ఇవన్నీ కూడా సీజ్ చేసి yesterday we have shown him arrest under UAPA Act and other sections of the IPC, which are telling about that enmity, hatred and enmity develop చేయడం అండ్ దేశ సమగ్రతకు, సమైక్యతకు అవరోధం కలిగించేటువంటి సమాచారాన్ని సేకరించడం, అలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం, అలాంటి సెక్షన్స్తో ఎస్టర్డే అరెస్ట్ చేయడం జరిగింది. రిమాండ్కి తరలించడం జరిగింది. ప్రస్తుతం కడప సెంట్రల్ జైలుకు అతన్ని 14 రోజులు రిమాండ్ విధించి పంపించడం జరిగింది. ఈ వ్యవహారంలో అతని యొక్క వాట్సాప్ గ్రూపుల్లో పరిశీలిస్తే జైషే ఈ మహమ్మద్, సదాయి జిహాద్, మక్బూజ్కి ఆవాజ్, నజ్రియాతి అనే students, open political group in Pakistan, అట్లాగే కాఫీరాన్కి లియా తల్వార్ అనే ఒక వాట్సాప్ గ్రూపుల్లో, ఇతని సంస్థకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో ఇతను మెంబర్గా ఉన్నాడు. అలాగే ప్రతిరోజు కూడా యాక్టివ్గా ఉన్నాడు. వాటికి సంబంధించినటువంటి సమాచారం సేకరిస్తున్నాడు. అంతేకాకుండా మసీదుల దగ్గర ఉన్నటువంటి, ఆఫ్టర్ ప్రేయర్స్ మసీదుల దగ్గర ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ విషయాల్ని ఇతను తెలియజేస్తున్నాడు. ఈ సమాచారం అంతా కూడా మనం ఒక క్లోజ్ వాచ్ పెట్టి సేకరించడం జరిగింది. పైకి చూడటానికి చాలా అమాయకుడిలాగంటే చిన్న వ్యక్తిలాగా కనిపిస్తాడు. అంటే ఇతను ఒక చికెన్ బిర్యానీ తయారు చేస్తాడు, but is not having wife at present. ఈ యాక్టివిటీస్లో ఇతను ఇన్వాల్వ్ అవ్వటము, దీనిపైన మనం సమగ్ర విచారణ చేయడానికి మనకు వచ్చినటువంటి కౌంటర్ ఇంటెలిజెన్స్ సమాచారం మేరకు అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కూడా ఫ్యూచర్లో ఇంకా అదర్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయని చెప్పి వెరిఫై చేస్తాము. అతనికి అవసరమైతే కస్టడీలోకి తీసుకుని ఇంకా విచారించడం జరుగుతుంది. ఎనీ అదర్ గ్రూప్స్తో ఇంకా ఉన్నాయా లింక్స్, ఇంకెవరైనా ఇతనితో ప్రజెంట్ లింక్లో ఉన్నారని కూడా సేకరించడం జరుగుతుంది. బట్ ఇతనైతే ఒక రాడికల్ లాగా ఉంది ఇతని యాటిట్యూడ్. అలాగే ఏదైనా ఆహ్వానం కానీ, ఏదైనా ఉగ్ర సంస్థ ఏదైనా ట్రైనింగ్ ఇవ్వడానికి కానీ, అలాంటి వాటికి ఏమైనా పిలిస్తే అతను వెళ్ళడానికి రెడీగా ఉన్నట్లు మనకు విచారణలో తేలింది. నిషేధిత వాట్సాప్ గ్రూపులు 6, అదర్ గ్రూప్స్, పాకిస్తాన్ గ్రూప్స్ మొత్తం 30, మొత్తం 36 గ్రూపుల్లో ఇతను వాట్సాప్ గ్రూపుల్లో మెంబర్గా ఉన్నాడు, యాక్టివ్ మెంబర్గా కూడా ఉన్నాడు. ఈ వాట్సాప్ గ్రూపులు వీటికి సంబంధించినటువంటి సెల్ ఫోన్ సీజ్ చేయడం జరిగింది. దీన్ని ఎఫ్ఎస్ఎల్కి పంపించాము. ఎఫ్ఎస్ఎల్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ తర్వాత ఎన్ని ప్లాన్స్ లాంటి విషయాన్ని కూడా ఇంకా తెలుసుకోవడం జరుగుతుంది. దాన్ని బట్టి ఫ్యూచర్ ఇన్వెస్టిగేషన్, ఫ్యూచర్ విచారణ అనేది ఉంటుంది. రెండు సిమ్లు, ఒక cell phone.
Madam.
Counter intelligence అని చెప్పాను, స్టేట్ కౌంటర్ ఇంటెలిజెన్స్కి వచ్చినటువంటి సమాచారం అంటే అబ్జర్వేషన్, వాట్సాప్ గ్రూపుల్లో కొన్ని అబ్జర్వేషన్స్ అనేది ఉంటుంది. స్పెసిఫిక్ గ్రూప్ కాబట్టి, నక్సలిజం అండ్ టెర్రరిజం పైన పనిచేసేటువంటి సంస్థ గ్రూప్ కాబట్టి they will keep watch on the WhatsApp groups, so that we have got information. So that information was given to local police. Local police కూడా కొంత క్లోజ్, ఇమీడియట్గా చేయకుండా కొంత క్లోజ్ అబ్జర్వేషన్ చేయడం జరిగింది. అంటే ఏ పని చేస్తాడు, యాక్టివిటీస్ ఏంటి, ఇవన్నీ అబ్జర్వేషన్ చేసిన తర్వాత సర్చ్ వారెంట్ తీసుకుని హౌస్ సర్చ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ రావాలి. ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో ఇంకా గ్రూప్స్, ప్లాన్స్ అంటే వస్తే మనకి అడ్మిన్స్ ఎవరు, వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ తెలిస్తే, so that we can get more information, we can go further. ఎందుకంటే అతని సెల్ ఫోన్లో రకరకాల వ్యక్తులతో, లోకల్ వ్యక్తులతో సంబంధాలు ఉంటే ఉండొచ్చు, because that is personal life. So వాళ్ళ యాక్టివిటీ ఉందా, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది మనం ఇంకా కొంచెం తరోగా ఎంక్వైరీ చేస్తే వస్తుంది. వచ్చిన తర్వాత కావాలంటే వాళ్ళని కూడా యాక్షన్ తీసుకుంటాం. ప్రజెంట్ అయితే మనకు ఆ ఉమెన్ సంబంధించి డీటెయిల్స్ అవన్నీ కూడా మనకు ఫర్దర్గా ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు. ముందు ఇప్పటివరకు అయితే ధర్మవరం వన్ టౌన్ స్టేషన్ ఎటువంటి కేసులు కానీ అట్లా also will do investigation చేస్తాం ఇంకా ఫర్దర్. అంటే yesterday only have search and arrest వెంటనే చేసాం కదా.
present
ఇప్పుడు కస్టడీలోకి తీసుకుని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇంకేమన్నా ఉంటే అన్ని డీటెయిల్స్ తీసుకుంటాం.